Welcome to I B T V. Hyderabad Rasoolpura కూడలిలో టీపీసీసీ ఉపాధ్యక్షులు కోటా నీలిమ ఆధ్వర్యంలో రాజీవ్ గాంధీ జయంతి వేడుకలు నిర్వహించారు. ఈ సందర్భంగా మహిళలకు ఉచితంగా చీరలను పంపిణీ చేశారు. భారత ప్రధానిగా రాజీవ్ గాంధీ అందించిన సేవలు ఎనలేనివని, సాంకేతిక రంగాన్ని ప్రోత్సహించి దేశాన్ని సాంకేతిక విప్లవం దిశగా నడిపించిన ఘనత ఆయనదేనని కోటా నీలిమ కొనియాడారు.
దేశానికి ప్రియతమ ప్రధానమంత్రి ఆయన జయంతి సందర్భంగా సందర్భంగా కష్టజీవులు కృషి చేసి జీవితాన్ని నడిపే వాళ్ళందరికీ నా నమస్కారం. ఒక టెక్నాలజీ అంటే సాంస్కృతిక రెవల్యూషన్ తీసుకొచ్చిన ప్రధానమంత్రి రాజీవ్ గారు, ఆయన మూలంగానే ఇవాళ మనం డిజిటల్ అలాగే ఇంటర్నెట్ ఇవన్నీ చేస్తున్నామంటే దాని మూలంగానే అవుతుంది. మీ అందరికీ తెలుసు, ఓటింగ్ ఏజ్ ఎయిటీన్ ఇయర్స్ చేసి యువతకు మన భారతదేశంలో ఒక ఓటు తీసుకొచ్చింది రాజీవ్ గాంధీ గారు. అలాగే ఎన్నో రిఫార్మ్స్, రెవల్యూషన్స్ తీసుకొచ్చి ఈ రోజు మనం భారతదేశం అంటే ఒక గర్వంగా మొత్తం ప్రపంచంలో చెప్పుకోగలుగుతున్నాము అంటే రాజీవ్ గాంధీ గారి మూలంగానే. आज राजीव जी के इस जयंती पे मैं आप सबको शुभकामनाएं देती हूँ। यहाँ बेगमपेट रसूलपुरा, यहाँ पे हमने पूरे हैदराबाद में सबसे बड़ा एक कांग्रेस का झंडा लगा के उनके याद को हमेशा अमर रखने की एक छोटी सी कोशिश की है। इस दिन वो सारे जन हैदराबाद के जो काम करते हैं, कष्टजीवी हैं, उन सबको हमारा नमन है। जय कांग्रेस, जय तेलंगाना।